విశాఖలో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ బౌద్ధ పౌర్ణమిని ఘనంగా నిర్వహించారు. భారతీయ బౌద్ధ మహాసభ ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆ సంస్థ అధ్యక్షులు బి సుదర్శనం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గౌతమ బుద్ధుని చిత్రపటానికి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించిన వారికి నివాళులర్పించి ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా భారతీయ బౌద్ధ మహాసభ అధ్యక్షులు సుదర్శనం మాట్లాడుతూ వచ్చే నెలలో బుద్ధగయ వేదికగా జాతీయ బౌద్ధ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నామని, మహాబోధిని బౌద్ధులకు అప్పచెప్పాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు.
నమామి సంఘం నమామి. సాధు సాధు సాధు. మిత్రులారా, ఈరోజు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది బుద్ధ పౌర్ణమి సందర్భంగా విశాఖపట్నంలో పౌర గ్రంథాలయంలో భారతీయ బౌద్ధ మహాసభ పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు విశాఖపట్ల విశాఖపట్నం పురజనులందరూ కూడా నేను జై భీమ్ తెలియజేస్తున్నాను. నమో బుద్ధాయ. దేశవ్యాప్తంగా భారతీయ బౌద్ధ మహాసభ ఈరోజు ఈ కార్యక్రమాలు జరపటమే కాకుండా మహాబోధిని బౌద్ధులకు అప్పగించాలనే ఒక కార్యక్రమానికి ఈరోజు తిరిగి నాంది పలకటాని కోసం ఏర్పాటు చేయబడిన కార్యక్రమం కూడా. వచ్చే నెలలో ఇరవై ఐదవ తారీఖున బుద్ధగయలో భారతీయ బౌద్ధ మహాసభ కంప్లీట్గా దేశవ్యాప్తంగా ఒకే చోట అందరూ జనం ప్రజలందరూ గుమికూడి అక్కడ ఆందోళనలో ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పి ఆర్గనైజేషన్ పిలుపిచ్చింది. ఆ పిలుపును కూడా పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో దాని ప్రస్తావన కూడా ఉంది. కనుక దేశవ్యాప్తంగా బౌద్ధులకు మహాబోధిని తిరిగి అప్పగించాలనేది పెద్ద ఎత్తున ఒక ఎజెండాను తీసుకొని పనిచేస్తూ ఉన్నది భారతీయ బౌద్ధ మహాసభ. బుద్ధుని యొక్క తత్వ మార్గమైన అత్తదీపోభవ, మీ యొక్క వెలుగును మీరే వెలిగించుకోండి అనే ఒక సూత్రాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మన సమస్యలను మనమే పరిష్కరించుకోవటానికి బౌద్ధులు దేశవ్యాప్తంగా కానీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ ఏకమై ఒకే ఎజెండా లక్ష్యంతో పనిచేయాల్సిన అవసరత భారతదేశంలో ఉంది. తిరిగి భారతదేశాన్ని బుద్ధ భూమిగా, ఆంధ్రప్రదేశ్ను అంబేద్కర్ ప్రదేశ్గా మార్చాలనే ఒక సదుద్దేశంతో దేశంలో రాష్ట్రంలోనే బిఎస్ఐ ఒక ఎజెండాగా పనిచేస్తుంది. ఈ సందర్భంగా బుద్ధ జయంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.